స్క్రమ్ అనేది ఒక అజైల్ పద్ధతి. దీన్ని సాధారణంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఉపయోగిస్తారు. కానీ దీన్ని ఇతర రంగాల్లో కూడా అమలు చేయొచ్చు. అందులో ప్రభుత్వ విభాగాలు కూడా ఉన్నాయి. స్క్రమ్లో పనిని చిన్న చిన్న భాగాలుగా విభజించి టీంలు కలిసి ఒక నిర్దిష్ట సమయంలో ఆ పనిని పూర్తి చేస్తాయి. సో ఆ నిర్దిష్ట సమయాన్ని స్ప్రింట్ అని పిలుస్తారు. అందులో మూడు ప్రధాన రోల్స్ ఉంటాయి. ఒకటి ప్రొడక్ట్ ఓనర్, స్క్రమ్ మాస్టర్ మరియు డెవలప్మెంట్ టీమ్. ప్రతి స్ప్రింట్ చివరిలో టీం తమ పనిని రివ్యూ చేసి తదుపరి దశలను ప్లాన్ చేస్తుంది. ఇది చాలా ఫ్లెక్సిబుల్ మరియు ఫాస్ట్ రిజల్ట్స్ ఇచ్చే పద్ధతి. ఏపీ గవర్నమెంట్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, రవాణా ఇలా ఎన్నో. ఈ డిపార్ట్మెంట్స్లో పనులు చాలా స్లోగా బ్యూరోక్రటిక్ ప్రాసెస్లో జరుగుతాయి. ఉదాహరణకి ఒక రోడ్డు నిర్మాణం లేదా ఆసుపత్రి అప్గ్రేడ్ వంటి ప్రాజెక్టులు సంవత్సరాలు పట్టొచ్చు. స్క్రమ్ ఫ్రేమ్వర్క్ని ఉపయోగిస్తే ఈ ప్రాజెక్టులని చిన్న చిన్న టాస్క్లుగా విభజించి ఫాస్ట్గా పూర్తి చేసేయచ్చు. ఇది ప్రజలకు త్వరగా సేవలు అందించడంలో సహాయపడుతుంది. మొదట ప్రతి డిపార్ట్మెంట్లో స్క్రమ్ టీంలను ఏర్పాటు చేయాలి. ఉదాహరణకి ఆరోగ్య శాఖలో ఒక స్క్రమ్ టీంని ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రభుత్వ ఆసుపత్రిలో ఫస్ట్ ఎయిడ్ సౌకర్యాలని మెరుగుపరచడం వంటి ఒక గోల్ ఇవ్వచ్చు. ఈ టీంలో ఒక ప్రొడక్ట్ ఓనర్ ఉంటారు. అంటే డిపార్ట్మెంట్ హెడ్ లేదా సీనియర్ అధికారి అయి ఉండొచ్చు. ఆ తర్వాత స్క్రమ్ మాస్టర్ ప్రాజెక్ట్ మేనేజర్ అయి ఉండొచ్చు. మరియు డెవలప్మెంట్ టీమ్ వీళ్ళు వచ్చి డాక్టర్లు, నర్సులు, ఇతర స్టాఫ్ అయి ఉంటారు. ఈ టీము 2 వారాల స్ప్రింట్లో పనిచేస్తుంది. ప్రతి స్ప్రింట్ చివర్లో వాళ్ళు ఏం సాధించారో రివ్యూ చేస్తారు. ఉదాహరణకి మొదటి వారంలో 10 ఆసుపత్రుల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఇన్స్టాల్ చేసాం అనేసి చెప్పచ్చు. సో స్క్రమ్తో ప్రాజెక్టులు చిన్న టాస్కులుగా విభజించబడతాయి కాబట్టి త్వరగా రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి ఒక స్కూల్ బిల్డింగ్ నిర్మాణం సంవత్సరాలు కాకుండా కొన్ని నెలల్లో పూర్తవుతుంది. స్క్రమ్ టీంలు కలిసి పనిచేస్తాయి. దీనివల్ల డిపార్ట్మెంట్స్ మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది. ప్రతి స్ప్రింట్ చివర్లో రివ్యూ ఉంటుంది కాబట్టి ప్రజలకి ప్రభుత్వం ఏం చేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. మార్కెట్ లేదా ప్రజల అవసరాలు మారితే స్క్రమ్ టీంలు త్వరగా అడాప్ట్ అవుతాయి. అయితే స్క్రమ్ని ప్రభుత్వంలో అమలు చేయడం అంత సులభం అయితే కాదు. ప్రభుత్వ డిపార్ట్మెంట్స్లో హైరార్కీ మరియు రూల్స్ చాలా ఉంటాయి. స్క్రమ్కి ఫ్లెక్సిబిలిటీ కావాలి కాబట్టి ఈ స్ట్రక్చర్ మారాలి.
అధికారులకి స్క్రమ్ గురించి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇది సమయం మరియు బడ్జెట్ తీసుకుంటుంది. కొంతమంది అధికారులు కొత్త పద్ధతులను అంగీకరించడానికి ఇష్టపడరు. ఒక డిపార్ట్మెంట్లో స్క్రమ్ వర్క్ చేసినా దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడం చాలా కష్టం. స్క్రమ్ ఫ్రేమ్వర్క్తో ఏపీ ప్రజలకు సేవలు త్వరగా, సమర్థవంతంగా అందుతాయి. ఉదాహరణకి రైతులకి వ్యవసాయ సబ్సిడీలు సకాలంలో చేరతాయి, విద్యార్థులకి స్కూళ్లలో మెరుగైన సౌకర్యాలు లభిస్తాయి మరియు రోడ్లు, ఆసుపత్రులు వంటివి త్వరగా నిర్మాణం అవుతాయి. ఇది ప్రజల్లో ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుతుంది. అంతేకాక ప్రభుత్వ ఖర్చులు కూడా తగ్గవచ్చు. ఎందుకంటే స్క్రమ్ వల్ల వనరులు సమర్థవంతంగా ఉపయోగపడతాయి. స్క్రమ్ టీంలు స్కూళ్లలో డిజిటల్ క్లాసులని ఏర్పాటు చేయడంలో పనిచేయచ్చు. ప్రతి స్ప్రింట్లో వాళ్ళు 50 స్కూళ్లలో స్మార్ట్ బోర్డులను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఆ రోడ్డు నిర్మాణంలో ఆలస్యం తగ్గించడానికి స్క్రమ్ టీంలు ఒక్కో స్ప్రింట్లో 10 కిలోమీటర్ల రోడ్డును పూర్తి చేయొచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య కేంద్రాలని అప్గ్రేడ్ చేయడానికి స్క్రమ్ ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, AP government scrum ఫ్రేమ్వర్క్ని adapt చేస్తే అది ఒక గేమ్ చేంజర్ అవుతుంది ఖచ్చితంగా. ఇది ప్రభుత్వ సేవలని ఫాస్ట్ అండ్ ఎఫెక్టివ్ మరియు పారదర్శకంగా ఉండడానికి చేస్తుంది, ఉపయోగపడుతుంది. అయితే దీనికి సరైన ట్రైనింగ్, లీడర్షిప్ మరియు మైండ్ సెట్ మార్పు అనేది అవసరం. ఒకవేళ ఈ సిస్టమ్ సక్సెస్ అయితే ఏపీ ఒక మోడల్ స్టేట్గా మారవచ్చు, ఇతర రాష్ట్రాలకి ఇన్స్పిరేషన్గా కూడా నిలవచ్చు. సో ఈ టాపిక్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? స్క్రమ్ ఫ్రేమ్‌వర్క్ ఏపీ గవర్నమెంట్లో వర్క్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా? కమెంట్స్లో మీ ఆలోచనల్ని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned, take care, bye bye.